హాయ్ అండి, welcome back to Vijaya home recipes. ఈరోజు మనము దేవీ నవరాత్రులో భాగంగా నైవేద్యంలోకి పెసరపప్పు పాయసం చూపించబోతున్నాను. మొదటి రోజు అమ్మవారి అలంకరణ బాల త్రిపుర సుందరిగా చిన్న పాపగా దర్శనం ఉంటుందండి. ఈ అమ్మవారికి చిన్నపిల్లలకి ఇష్టమైన పదార్థాలు తినగలిగే నైవేద్యం పెట్టాలి కాబట్టి, అలాగే ఇప్పుడు పెసరపప్పు పాయసం ప్రిపేర్ చేయడానికి ముందుగా ప్యాన్లోకి ఒక కప్పు పెసరపప్పును తీసుకొని మీడియం ఫ్లేమ్లోనే పెసరపప్పును ఆరేడు నిమిషాల వరకు దోరగా ఫ్రై చేయండి. మంచి సువాసన వస్తే చాలు. ఇప్పుడు ఒకసారి కడిగి కుక్కర్లోకి తీసుకొని ఒక స్పూన్ నెయ్యి తీసుకొని ఒక కప్పుకి రెండు కప్పులు వాటర్ తీసుకొని కుక్కర్ మూత సెట్ చేసి టూ విజిల్స్ వచ్చేంత వరకు హై ఫ్లేమ్లోనే ఉడికించండి. మరొక పక్కన ఒక గిన్నెలో ఒకటిన్నర కప్పులు తురిమిన బెల్లం తీసుకొని, మీకు స్వీట్నెస్ ఎక్కువగా కావాలనుకుంటే రెండు కప్పులు బెల్లం వరకైనా తీసుకోవచ్చండి. ఇందులోకి అరకప్పు వాటర్ తీసుకొని ఈ బెల్లాన్ని కరిగించుకోవాలి. ఇప్పుడు కుక్కర్ మూత తీసి చూస్తే పెసరపప్పు చూడండి చక్కగా ఉడికింది. ఇలా లైట్గా స్మాష్ చేసుకోవాలి. ఇలా పప్పులాగా ఉంటేనే పెసరపప్పు పాయసం అనేది టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇప్పుడు బెల్లం వాటర్ని పెసరపప్పులోకి వడకట్టి తీసుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి లో ఫ్లేమ్లోనే రెండు మూడు నిమిషాలు పాయసాన్ని ఉడికించండి. ఇప్పుడు అంతా బాగా కలిసేలాగా కలుపుకొని ఈ మిశ్రమాన్ని ఐదు నిమిషాల పాటు చల్లారనివ్వాలి. పాయసం వేడిగా ఉన్నప్పుడు పాలు పోస్తే విరిగిపోతాయండి. పూర్తిగా చల్లారిన తర్వాతనే పాలు పోసుకోవాలి. ఇక్కడ నేను ఒక కప్పు కాచి చల్లార్చిన పాలను తీసుకున్నానండి. ఇప్పుడు అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. స్టవ్ ఆఫ్లోనే ఉండాలండి, స్టవ్ ఆన్ చేయకూడదు. ఇప్పుడు ప్యాన్లోకి నెయ్యి తీసుకొని జీడిపప్పును కిస్మిస్ని వేసి వేయించి దీనిలోకి మంచి ఫ్లేవర్ కోసం యాలకుల పొడి వేసుకోవాలి. దీనిలోకి పాయసాన్ని తీసుకొని అంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఈ పాయసం వేడిగా ఉన్నప్పుడు పలచగా ఉంటుందండి, చల్లారాక మరి కొంచెం చిక్కబడుతుంది. అంతేనండి, కమ్మగా గుడిలో పెట్టే ప్రసాదంలా తయారైపోయింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మరిన్ని టేస్టీ అండ్ సింపుల్ రెసిపీస్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి.